ఆనందకు తేలు కుట్టడం వల్ల కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఇక అప్పుడే టెన్షన్ పడుతూ లీలావతి కర్టెన్స్ వేసేసి ఆనంద దగ్గరకు వెళ్తుంది. ఆనంద, ఆనంద, ఏమైందమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. తేలు కుట్టింది అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే ఇక లీలావతి, కోటేశ్వరరావు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా మరోవైపు దర్శన్, శరణ్య ఇద్దరూ కలిసి అమ్మవారి విగ్రహాన్ని చాలా సంతోషంగా నీటిలో నుంచి ఒడ్డుకు తీసుకొస్తూ ఉంటారు. ఇంకా దర్శన్ కొంతమంది రౌడీలను కట్టిపడేస్తారు. మరి కొంతమంది రౌడీలు దర్శన్, శరణ్య అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని అలా నడిచి వస్తూ ఉంటే దర్శన్ని ఫాలో అవుతూ ఉంటారు. మరోవైపు ప్రీతి ఎప్పుడు ఆనంద కింద పడిపోతుందా, అందరి ముందు ఆనంద పరువు ఎప్పుడు పోతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. మరోవైపు ఆనందకు తేలు కుట్టిందని తెలియటంతో కుటుంబ సభ్యులంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.